ఎమ్మెల్యే ఎలా వీధులు ఊడ్చారో చూడండి. స్వచ్ఛాంధ్రకు మన ఇంట్లో నుంచే తొలి అడుగు పడాలి. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్లో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. మన ఇల్లు శుభ్రంగా ఉండాలంటే మన చుట్టుపక్కల పరిసరాలను మనమే శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే రాష్ట్రం పరిశుభ్రంగా ఉండాలంటే ప్రతి ఒక్కరం బాధ్యత తీసుకుని పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. శనివారం కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో స్వచ్ఛ భారత్ స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో ఆమె పాల్గొని పరిశుభ్రతపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి వ్యక్తిగత శుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కలిగి ఉండాలని, తద్వారానే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తలపెట్టిన స్వచ్ఛ భారత్ స్వచ్ఛ దివాస్ సాధ్యమవుతుందన్నారు. ప్రజలకు అవగాహన కల్పించే విధంగా అధికారులు ప్రతి మూడవ శనివారం స్వచ్ఛ దివాస్ కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుందని, దీంట్లో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అవ్వాలన్నారు. ముఖ్యంగా దీంట్లో మహిళలు ప్రాధాన్యత తీసుకోవాలన్నారు. ఇంటిని ఎలా శుభ్రంగా ఉంచుకుంటారో అలాగే చుట్టుపక్కల పరిసరాలను సైతం శుభ్రంగా ఉంచుకునేలా అవగాహన ప్రతి ఒక్కరికి కల్పించాలన్నారు. దీనికోసం చంద్రబాబు అహర్నిశలు శ్రమిస్తూ కలలు కంటున్నాడని, ఆ కలలను సాకారం చేసేందుకు ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవ్వాలని ఆమె పిలుపునిచ్చారు.
దివాస్లో ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కల్పించడానికి ఛానల్స్లో మీరు ఇప్పుడు వేస్తున్న ప్రతి ఒక్కటి దాన్ని చూసి అందరూ ఇంప్రెస్ అవుతున్నారు. కానీ ఇట్లాంటి మంచి పనులు కూడా ప్రజల్లోకి పత్రికల ద్వారా, మీ ఛానల్స్ ద్వారా ముందుకు తీసుకెళ్ళి స్వచ్ఛ ఆంధ్ర గురించి వాళ్ళకి తెలియజెప్పాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్లో అందరికన్నా ముఖ్యంగా మహిళలు పాల్గొని దీన్ని ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అంటే పురుషులు చేయరని కాదు, మహిళలకి తమ ఇల్లు ఎంత శుద్ధంగా పెట్టుకోవాలని ఉంటుందో అదే మాదిర తన చుట్టుపక్కల ప్రదేశాలు కూడా శుద్ధపరచుకునే విధంగా మీరు ప్రవర్తించాలని, పది మందికి అవగాహన కల్పించాలని నేను కోరుకుంటున్నాను. దీనివల్ల మన పిల్లలు, మన ఆరోగ్యం, మన పిల్లల ఆరోగ్యం, మన చుట్టుపక్కల ఎంత శుభ్రతగా ఉంటే, ఇప్పుడు మీరందరూ చూస్తున్నారు, ప్రతి ఒక్కరు నాకు ఎంతో మంది కంప్లైంట్ చేస్తున్నారు, కాలువల్లో సిల్ట్ చేయటం లేదు, మలేరియాలు బారిన పడుతున్నారు, డెంగ్యూ ఫీవర్లు వస్తున్నాయని ఇవన్నీ చెప్తున్నారు ప్రతి గ్రామం నుంచి వచ్చి. దానికి మొట్టమొదట మన గడపలో నుంచి స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ అనేది మన గడపలో నుంచి, నీ గుమ్మంలో నుంచి నువ్వు అడుగు పెడితే మిగతా అన్ని చుట్టుపక్కల కూడా శుద్ధంగా ఉంటాయని చెప్పి నేను మిమ్మల్ని అందరికీ చెప్తున్నాను. ఎందుకంటే చేసుకుంటే నిన్ను చూసి పక్కన ఇంకొక ఇంకొక గృహంలో ఉండే వాళ్ళు కూడా, ఇంట్లో ఉండే వాళ్ళు కూడా వాళ్ళు శుభ్రపరచుకుంటారు. అలాగా ఇదొక ఈ రోజు ఎలాగైతే మనం మానవహారం చేసి మనము ఇక్కడ ఇది చేసామో అదే మాదిర మీరు ప్రతి హ్యాబిటేషన్లో, ప్రతి కాలనీలో మీరే మహిళలే ఒక మానవహారంగా ఏర్పడి మీ చుట్టుపక్కల దాన్ని శుభ్రపరచుకుంటే ఎంతో బాగుంటుంది. దానికి అనుగుణంగా మీకు పంచాయతీ సెక్రటరీలు కానీ, పంచాయతీ సర్పంచ్లు కానీ, మీకు మీరు ఎప్పుడైతే మీ చుట్టుపక్కల శుభ్రంగా పెట్టుకుంటారో వాళ్ళకు కూడా తెలిసి మీ ఇంటి ముందున్న కాలువలు, రోడ్లు చెత్త లేకుండా క్లీన్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మీరు దీన్ని ముందుకు తీసుకెళ్లాలని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మూడవ శనివారం ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ అనే దినాన్ని ప్రకటించింది. ప్రతి నెల ఇది ఎక్కడో దగ్గర మనం ఈ ప్రోగ్రాంలో అధికారులు కానీ అందరు కానీ పాల్గొని మీకు అవగాహన తెప్పిస్తున్నారు. దీంతో మీరందరూ కూడా దీన్ని పాటించాలని ప్రతి పంచాయతీ, కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి పంచాయతీ సర్పంచ్కి, పంచాయతీ సెక్రటరీకి నేను చెప్తున్నాను. అలాగే ఎంపీడీ వాళ్ళకి, మిగతా అందరూ కూడా దీని మీద ప్రతి ఒక్కళ్ళకి అవగాహన కుదిర్చి మీరు చేయాల్సిన బాధ్యతలు మీరు నిర్వహించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఈరోజు ప్రతి మూడో శనివారము వచ్చి ఎమ్మెల్యే వచ్చి చేసింది కాబట్టి మానవహారము, స్వచ్ఛత, స్వచ్ఛ భారత్ కాదు, స్వచ్ఛ ఆంధ్ర కాదు, ప్రతిరోజు ఇది పాటిస్తే మనము సక్సెస్ఫుల్ గా దీన్ని ముందుకు తీసుకెళ్ళి వెళ్ళగలుగుతాము. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దీని మీద ఎంత అవగాహన ఉందో, ఎంత మన ఆంధ్ర రాష్ట్రాన్ని స్వచ్ఛ ఆంధ్రగా తీర్చిదిద్దాలనే నెపంతో ఈ రోజు ఈ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కోసం కందుకూరికి వచ్చి అక్కడ ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు మన జిల్లాలో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని పాటించాలని చెప్పి, శుభ్రత పాటించిన దానివల్ల మీ ఆరోగ్యాలు మీరు కాపాడుకుంటారని చెప్పి పది మందికి ప్రయోజనం చేకూరుస్తా చేకూర్చగలమని చెప్పి మిమ్మల్ని అందరినీ దీంట్లో స్వచ్ఛందంగా వచ్చి పాల్గొనాలని నాయకుల్ని, కార్యకర్తల్ని, అదేవిధంగా మహిళల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.